హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా నానమ్మ వాళ్ళ గడ్డ దగ్గరికి బట్టలు ఉతకడానికి వచ్చాము. అంటే నానమ్మ వాళ్ళ గడ్డ అంటే అది వేరు మేము వేరు అనుకుంటున్నారా? అవును, మాకు మా నానమ్మ వాళ్ళకి ఒక 6 కిలోమీటర్లు డిస్టెన్స్ అనేది ఉంటుంది. మేము ఉండేది వేరేగా, మా నానమ్మ వాళ్ళు ఈ కొండ పైన ఉంటారనమాట. మీకు తెలిసే ఉంటుంది మేము ట్రైబల్స్ అని చెప్పేసి. మా కొండపైన ఇదిగోండి చూడండి, ఈ రాళ్ళ మధ్యలో ఊటుంది. ఎంత బాగుంటుందంటే చూస్తున్నారు కదా, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చగా ఉన్నాయి కదండి ఈ గరువులన్నీ మా నానమ్మ వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. అందుకనే ఇక్కడే ఉంటారు. మేము 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. మా నానమ్మ వాళ్ళని చూద్దామని చెప్పేసి అలా వచ్చి బట్టలు కూడా తీసుకొచ్చాను అనమాట ఇక్కడ ఉతుకుదామని. ఈ వాటరు మా తమ్ముడు తోడుతున్నాడు చూడండి, ఇవి చాలా తేటగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆవులు ఉంటాయి కదా, ఆవుల్ని మేపే వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి వీటిని తాగిపిస్తారనమాట. లోపల ఉన్న వాటిని మేము తాగుతామన్నమాట. ప్రజెంట్ ఇంతకు ముందే ఆవులు ఇక్కడికి వచ్చేసి తాగేసి మొత్తం ఇవన్నీ నీళ్ళన్నీ కలిపేసి వెళ్ళిపోయాయి అనమాట. అందుకనే నీళ్ళన్నీ బురదలు బురదలు అయిపోయి, అందుకే మా తమ్ముడు వాటిని బకెట్తోని ఎంత కష్టపడి తోడుతున్నాడో పాపం. అది తోడడానికి చాలా కష్టం, చాలాసేపు పడుతుంది అనమాట ఆ నీళ్ళన్నీ పోవాలంటే. ఇదిగోండి రోడ్ నుంచి పోయే వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి నీళ్ళు తాగుతారు. చూసారు కదా, ఈవిడ అడ్డు కట్టుకుంది. మా నాన్నమ్మ వాళ్ళు కూడా ఇలాగే కట్టుకుంటారనమాట. రోడ్డు అంటే మట్టి రోడ్డే, నేను అటు సైడు తీయలేదు వీడియో. ఇదిగోండి ఇలా తోడుతున్నాడు, చాలాసేపు పట్టింది పాపం ఆ నీళ్ళన్నీ పోవాలంటే. లోపల వైపు తోడుకుంటూ కూడా చెయ్యొచ్చు, కాకపోతే ఇది ఎప్పటికైనా క్లీన్ చేసుకుంటూనే ఉంటారు కదా, అందుకని చెప్పేసి మా తమ్ముడు క్లీన్ చేస్తున్నాడు. మా ఆయనే మా చివరికి వెళ్ళి చేసుకుంటున్నాడు. ఇదిగోండి ఫైనల్గా అయితే కష్టానికి ఫలితం వచ్చేసింది. మళ్ళీ నీళ్ళు ఊరుతున్నాయి, చూపిస్తాను చూడండి దగ్గర నుంచి, చాలా బాగుంటుంది. మా వీడియో చూసారు కదా, మీ నానమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఇలాంటివి చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవి స్వచ్ఛమైన నీళ్ళు అనమాట, ఎటువంటి ఫిల్టర్ కూడా అవసరం లేదు. మా పుచ్చుపళ్ళు కూడా రావన్నమాట. మా నానమ్మ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చాలా హెల్తీగా ఉన్నారు. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో నీళ్ళు. మా వీడియో నచ్చితే ఒక